Ritu Chaudhary Instagram celebrity, YouTube heroine, Jabardasth comedian. ఈ రీతు చౌదరికి ఇబ్రహీంపట్నంలో మ్యారేజ్ అయినట్టు సర్టిఫికేట్ తీసుకుంది. అసలు మ్యారేజ్ ఎక్కడైంది? రిజిస్టర్ మ్యారేజ్ జరిగింది, ట్రెడిషనల్ మ్యారేజ్ జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే రీతు చౌదరికి మొన్న జరిగిన పెళ్లి కంటే ముందు ఎన్నో ఎన్నో మరెన్నో అఫైర్స్ ఉండేవి. కట్ చేస్తే ఇప్పుడు రీసెంట్గా మెయిన్ టాపిక్ ఏంటంటే 700 కోట్ల స్కామ్లో ఇరుక్కుంది. 700 కోట్ల స్కామ్ అంటే అవి రూపీస్ కాదు, కరెన్సీ కాదు, 700 కోట్ల వాల్యుబుల్ అయిన భూములు, కబ్జా చేసిన భూములు. ఈ కబ్జా చేసిన భూములు, ఈ భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పేపర్స్ మీద ఈ సెలబ్రిటీ పేరు ఫోటో ఉంది, రీతు చౌదరి ఫోటో ఉంది. ఆ సబ్ రిజిస్ట్రార్ ఏమంటాడు, ఒక వీడియో రిలీజ్ చేశాడు. నన్ను బలవంత పెట్టి సంతకాలు పెట్టించారు, రిజిస్టర్ చేయించారు ఈవిడ పేరు మీద అని. ఇంతకీ ఎవరు బలవంత పెట్టి చేయించారు అంటే చీమకుర్తి శ్రీకాంత్. ఈ చీమకుర్తి శ్రీకాంత్ ఎవరు? రీతు చౌదరి భర్త. కానీ రీతు చౌదరి ఏం చెప్తుంది? ఆయన ఒకప్పుడు నా భర్త, ఇప్పుడు నా భర్త కాదు అంటుంది. ఎందుకు అలా చెప్తుంది అంటే రీతు చౌదరి భర్తకి ఇంతకుముందే ఇంకో పెళ్ళి అయ్యింది. ఆవిడ చనిపోయిందన్న విషయం నాకు చెప్పకుండా, ఆవిడతో పెళ్ళయిందన్న సంగతి కూడా నాకు చెప్పకుండా, I'm the fresh mango అని చెప్పి ఈ రీతు చౌదరిని పెళ్లి చేసుకున్నాడంట. అందుకని ఇలా మోసం చేసినందుకు రీతు చౌదరి డివోర్స్ చేసింది. డివోర్స్ ఇవ్వకముందే ఈ రిజిస్ట్రేషన్లు, భూ కబ్జాలు ఇవి జరిగాయి. ఇప్పుడు రీతు చౌదరి ఏమో నాకేం సంబంధం లేదు అని చెప్తుంది. కానీ రిజిస్టర్ చేసిన రిజిస్టర్ పేపర్స్లో మాత్రం రీతు చౌదరి ఫోటో ఉంది. ఇది జరిగింది. వినడానికి అంతా కన్ఫ్యూజ్గా బిత్తిరి బిత్తిరిగా ఉన్నా కూడా జగన్ ఫ్యామిలీకి రీతు చౌదరికి ఎలాంటి సంబంధం లేదు. కానీ జగన్కి బినామీగా ఉన్నది చీమకుర్తి శ్రీకాంత్. రీతు చౌదరి మొగుణ్ణి అని చెప్పుకుంటున్న ఆ శ్రీకాంత్ బెదిరించి రీతు చౌదరి మీద అప్పట్లో భార్యాభర్తలుగా ఉన్నప్పుడు రిజిస్టర్ చేయించాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు డైవోర్స్ కేసు నడుస్తుంది కాబట్టి ముజే నై మాలూం అంటుంది రీతు. ఇదన్నమాట జరిగింది. మొత్తానికి భారతి గారిని కూడా, జగన్మోహన్ రెడ్డి భార్యను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇంకా వివరాలు బయటపడాల్సి ఉంది. నెక్స్ట్ అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.